యాంకర్ అనసూయ ఎప్పుడూ వివాదాలతో సోషల్ మీడియాలో ఉండే అనసూయ జబర్దస్త్ షో ద్వారా తనకు మంచి బ్రేక్ వచ్చింది. అయితే జబర్దస్త్ షో తర్వాత మంచి మంచి సినిమాల్లో మంచి పాత్రలు చేసి మన మనందరినీ అలరించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అనసూయ తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఎప్పుడూ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ని ఉన్న ఫొటోస్ను షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది అభిమానులకు నచ్చితే మంచి మంచి కామెంట్స్ పెట్టేవారు, నచ్చకపోతే ట్రోల్ చేసేవారు అనసూయని. అయితే ఇటీవల తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో శారీస్తో ఉన్న ఫొటోస్ను షేర్ చేసుకున్నారు అనసూయ. ఒక బ్రాండ్ ప్రమోషన్కి సంబంధించి స్నిక్కర్స్ వేచు వేసుకొని సాటిన్ శారీతో గూగుల్స్తో వెరైటీ వెరైటీ ఫోజుల్ని ఇచ్చారు అనసూయ. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.